యెహోవా మందిరములో నాటబడిన వారే మీరు వర్ధిల్లెదరు అంటాడు. ఎక్కడ నాటబడాలి? దేవుని మందిరములో నీవు నాటబడాలి. నువ్వు ఫలించాలి అంటే, నువ్వు అభివృద్ధి చెందాలంటే ఏం కావాలి? దేవుని మందిరములో నీవు నాటబడితే నువ్వు ఫలిస్తావు. ఒక దగ్గర నాటబడితే, ఒక చెట్టు మనం నాటామనుకోండి, దానికి ఆ నాటబడినటువంటి ఆ యజమానుడు, ఆ తోటమాలి ఏం చేస్తాడు మీకు తెలుసా? ఒక చెట్టు నాటిన తర్వాత ఏం చేస్తాడు? ఒక విత్తనం వేసాడంటే మొదటిగా విత్తనం లోతుగా వేస్తాడు, లోతుగా వేస్తాడు. వేసిన తర్వాత దానికి నీళ్లు వేస్తాడు, మట్టి వేసి నీళ్లు వేస్తాడు. నీళ్లు వేసిన తర్వాత దానికి కంచె వేస్తాడు. ఏమేస్తాడు? కంచె వేస్తాడు. ఈ కంచె వేసిన తర్వాత అదొక చిన్న మొక్కలాగా బయటకు వస్తుంది. మొక్కలాగా బయటకు వచ్చిన తర్వాత దానికి కాపలా కాస్తాడు. ఏం చేస్తాడు? కాపలా కాస్తాడు. నాకెళ్ళి చూడాలా, ఏం కాస్తాడు? కాపలా కాస్తాడు. దేనికి? చీమలు పట్టకుండా, పురుగులు తినకుండా దానికి ఇంత మందు కూడా వేస్తాడు. దానికి ఇంత మందు కూడా. చెట్లు చిన్నగా ఉన్నప్పుడు ఏం పడతాయి? చీమలు, తెగుళ్ళు వస్తుంటాయి. చిన్న చిన్న తెగుళ్ళు వస్తాయి. అవి రాకుండా కొంచెం మందు వేస్తాడు. కొంచెం మరీ కొంచెం పెద్దగా అయిన తర్వాత అది వంకర టింకరగా తిరగకుండా దానికి ఒక కర్ర కడతాడు కదా. అది వంకరగా వెళ్ళిపోతుంటది, ఎటు పడితే అటు పాకుతుంది. అప్పుడు ఎవరికి ఇబ్బంది కలగకుండా, అది వంగిపోకుండా దానికి ఒక కర్ర కడతాడు, అది తిన్నగా ఎదగాలని. మరలా తిన్నగా ఎదుగుతున్నప్పుడు దాని చుట్టూ ఇంకా బలమైన కంచె వేస్తాడు, మేకలు తినకుండా. ఏం తినకుండా? మేకలు తినకుండా, బర్రెలు తినకుండా, మనుషులు పేక్కుండా దానికి కాపలా కాస్తాడు, దానికి మందేస్తాడు, దానికి కంచె కడతాడు. అది వంకరగా ఉండక ఒక కర్ర కడతాడు. ఏమండి, ఇంతగా దాని తర్వాత అది ఎదిగే కొలది దానికి బలమైన ఎరువు కూడా వేస్తాడు. ఎందుకంటే అది బలంగా ఉండాలి, అది ఫలించడానికి దానికి ఎరువేస్తాడు. ఆ తర్వాత ఫస్ట్ చీమలు తినాలనుకున్నాయి, పురుగులు తినాలనుకున్న చెట్టుని కాచి కాపాడి, గేదెలు మేకల నుంచి కాపాడి, ఆ రకంగా దాన్ని అన్ని విధాలుగా మహావృక్షముగా దాన్ని మారుస్తాడు. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. అది మహావృక్షముగా మారిన తర్వాత అది ఫలించి, అది అభివృద్ధి చెంది అనేకులకు ఆహారంగా మారుస్తుంది. అనేకులకు ఆహారంగా మారుతుంది. ఎట్లా? అది ఒకే స్థలములో నాటబడింది కాబట్టి.
అది ఒకే స్థలంలో నాటబడింది, అందుకనే అది ఫలించి అభివృద్ధి చెందింది. ఆ తర్వాత ఆకాశ పక్షులు వస్తాయి కదా, ఆకాశ పక్షులు వస్తాయి, ఆహారం తింటాయి, గూళ్ళు కట్టుకుంటాయి అక్కడే, అవునా? ఆ తర్వాత జంతువులు వస్తాయి, అదే చెట్టు కింద సేద తీర్చుకుంటాయి, అవునా? నీడకి ఎండాకాలం సేద తీర్చుకుంటాయి, అదే చెట్టు కింద ఎంతో మంది మనుషులు సేద తీర్చుకుంటారు, ఎంతో మంది మనుషులు కూడా సేద తీర్చుకుంటారు. ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉండవలసిన నీవు ఆత్మీయంగా ఎదగకపోతే మనంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తులు మరి ఎవరు కూడా ఉండరు. ఎన్నో ఆశీర్వాదాలకు నువ్వు వారసుడివి, ఎన్నో ఆశీర్వాదాలకి నువ్వు వారసురాలివి. మరి మీరు ఆత్మీయంగా ఎదక్కపోవడానికి గల కారణం ఏంటంటే, ఎక్కడో మీ అంతరంగాల్లో ఎక్కడో ఏదో ఒక లోపం, అది దేవునికి విరోధమైన లోపం, ఆయాసకరమైనది. దేవునికి ఆయాసకరమైనటువంటి లోపాలు ఎక్కడో ఉన్నాయి. వాటిని మనము సరిదిద్దుకుంటే దేవుడు మనల్ని భూమిలో లోతుగా నాటుతాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుడు భూమి మీద లోతుగా నిన్ను నాటినప్పుడు అనేకులకు నువ్వు దీవెనకరంగా మార్చబడతావు, ఆశీర్వాదకరంగా ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు లోబడాలి. మనలో ఉన్నటువంటి గర్వము, అహంకారము, కామం, క్రోధం, అసూయ, ద్వేషం, కల్మషం, మదమత్సరతలు, లోకాశలు, నేత్రాశలు, శరీరాశలను మనము దేవుని ఆత్మచేత వాటిని మనం చంపాలి. వాటిని ఏం చేయాలి? చంపేయాలి. వాటిని చంపితే మనం ఫలిస్తాం. అవి ఎప్పుడు మన శరీరంలో ఉండి మనల్ని ఎప్పుడు కూడా కోరికల వైపు నడిపిస్తూ ఉంటాయి. మన ఆలోచనలు మారుస్తాయి, మన మాటలు మారుస్తాయి, మన తలంపులు మారుస్తాయి, మన చూపు మారుస్తాయి, మన ఊహలు మారుస్తాయి, మన నడకలు మారుస్తాయి, మన పడకలు మారుస్తాయి. మనలో ఉన్న ప్రతిదీ కూడా మార్చివేసి శరీర సంబంధంగా అవన్నీ లోకంలోకి మనల్ని ఈడ్చుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? నీ మోకాళ్ళు దేవుని ఎదుట నీ వంచినప్పుడు, ఇదిగో నీ శరీరం మీద దాడి చేస్తున్న ప్రతి అపవిత్రాత్మ దేవుడు దాన్ని తీసివేస్తాడు. Praise the Lord. దేవుడు దాన్ని తొలగిస్తాడు. దేవుడు ఏం చేస్తాడండి? తొలగిస్తాడు. ఆయన ఆత్మచేత నిన్ను అభిషేకించి ఘనమైన పాత్రగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగినవాడు.
మీరు సహింపగలిగినంత కంటే
మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్ములను శోధింపనీయడు.
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగజేయును.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గము కలుగజేయును. జాగ్రత్తగా మీరు వినాలి ఈ వాక్యం. జాగ్రత్తగా ఈ వాక్యం మీరు వినాలి. మీరు చదివారు కూడా, చదువుకున్నారా? ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి, చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇక్కడ మీలో ఎంతమంది శోధనలు అనుభవిస్తున్నారు? మీలో ఎన్ని కుటుంబాల్లో శోధనలు ఉన్నాయి? చెప్పండి. వందనాలు. మీలో ఎన్ని కుటుంబాల్లో శోధనలు ఉన్నాయి? వీళ్ళ ఇంట్లో శోధన ఉంది, లూకా బ్రదర్ వాళ్ళ ఇంట్లో శోధన ఉంది, ఇంకా ఎవరింట్లో శోధనలు ఉన్నాయి? ఆ బ్లెస్సీ వాళ్ళ ఇంట్లో శోధన ఉంది. మీ ఇంట్లో ఉందమ్మా పాస్టమ్ గారు? వాళ్ళ ఇంట్లో లేదు. ఇంకా ఎవరింట్లో ఉన్నాయి చెప్పాలా? మా ఇంట్లో శోధన ఉందండి అని చెప్తే ఖచ్చితంగా దేవుడు కూడా చూస్తాడుగా మీ చేతులు. దేవుని స్తోత్రం. అబద్ధం ఆడొద్దు. ఏదో ఒక శోధన. నేనైతే మాత్రం విశ్వాసులతో సంఘంతో శోధించబడుతున్నా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నాకైతే ఆర్థికమైన శోధన లేదు, బట్టలు లేవనే శోధన లేదు, తిండి లేదనే శోధన లేదు. నాకు ఈ శోధనలు అయితే నాకు లేవు. నాకున్నది ఒకటే శోధన, నా సంఘానికి అంటే మన సంఘానికి వచ్చే బిడ్డలు క్రమంగా చక్కగా వస్తే నాకు అదే గొప్ప ఆనందం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ రోజు నిజంగా గొప్ప బిర్యానీ తిన్నంత ఆనందపడతాను. గట్టిగా చెప్తారా? నాకు అదే ఆనందం. ఎందుకంటే క్రీస్తులో ఉండుటే నాకు ఆనందం. మనందరం కలిసి దేవుణ్ణి ఆరాధించుడే గొప్ప ఆనందం. ఇక ఈ శోధన తప్ప నాకు ఏ శోధన లేదు. నాకు ఇదే శోధన, నాకు దీని గురించి ఆలోచన. లేచిన కాడి నుంచి ఇదే ఆలోచన చేస్తా, ప్రభువా ఎందుకు విశ్వాసులు ఇంత బలహీనంగా ఉన్నారు, ఎందుకు ఇంత బద్ధకంగా ఉన్నారు, ఎందుకు ఇంత అపవాదిని జయించలేకపోతున్నారు, ఎందుకు ప్రభువా వీళ్ళు ఆశీర్వదించబడలేకపోతున్నారు, ఎందుకు ప్రభువా దేవుని మందిరానికి క్రమంగా సమయానికి రాలేకపోతున్నారు, ఏంటి ప్రభువా వాళ్ళ ప్రాబ్లం ఏంటి అని నేను ఇదే ఆలోచన చేస్తా. నాకు లేచిన దగ్గర నుంచి ఇదే ఆలోచన, వేరే ఆలోచన ఉండదు. వేరే ఆలోచన ఏ ఆలోచన లేదు. బట్టలు ఉన్నాయి, తిండి ఉంది, ఇల్లు ఉంది. ఏమండి, దేవుడు ఈ లోకంలో ఉండడానికి దేవుడు అన్నీ సమకూర్చాడు. కానీ నాకున్న ఆలోచన, నా బాధ ఒకటే, వచ్చే నలుగురు, వచ్చే 10 మంది, వచ్చే కొద్ది మంది అయినా కూడా ఒక ఆత్మీయంగా దేవుని స్తోత్రం, ఆనందంగా సంతోషంగా దేవుని మందిరానికి వచ్చి నన్నెప్పుడు తొందర పెడతారా అన్న బాధ. దేవుని స్తోత్రం. పాస్టర్ గారు లేవండి, ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు లేవండి, ఇంకో 2 పాటలు ఎక్కువ పాడండి, ఇంకొంచెం వాక్యం చెప్పండి, మా ఇంట్లో ప్రార్థన పెట్టండి, మా ఊరికి రండి, మా ఇంటికి రండి, మా ఊరికి రండి, మా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తా, మా చుట్టాలను పరిచయం చేస్తా, మీరు ప్రార్థన చేయండి.
ఇక్కడ ఉన్న మీకు నేను నచ్చకపోవచ్చు. బెంగళూరు పిలిచారు నన్ను, దేవుని స్తోత్రం, హల్లెలూయా. 13 గంటలు జర్నీ అండి, రాను బోను 26 గంటలు జర్నీ చేసి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చా. ఎక్కడెక్కడోళ్ళు పిలుస్తున్నారు, ఎక్కడెక్కడోళ్ళు పిలుస్తున్నారు. మీకు ఒక అద్భుతమైనది మీకు తెలిసింది ఏంటంటే, మన ఇంట్లో ఉన్నది మనం వండుకున్నది ఎప్పుడు మనకి నచ్చదు. నచ్చదా? ఎవరైనా ఇంత పెట్టారనుకోండి, ఎట్లుంటుంది? బా ఎంత రుచి, ఎంత కమ్మగుందని చెప్పి గిన్నెతో సహా నాకి శుభ్రంగా చేతులు కూడా నాక్కుంటాం కదా. అంటే పొరుగు వాళ్ళు పెట్టింది అంత రుచిగా ఉంది, కానీ మన ఇంట్లో మనకి నచ్చట్లా. ఎక్కడో ఉన్నోళ్ళు నన్ను పిలుస్తున్నారు, ఆదివారం వచ్చి మాకు వాక్యం చెప్పండి అని. కొంతమంది పిలుస్తున్నారు, మా చర్చికి రండి పాస్టర్ గారు, మీరు వచ్చి ఒక్కరోజు మెసేజ్ ఇవ్వండి అంటున్నారు. కానీ వినడానికి మీకు మాత్రం బద్ధకమైపోతుంది. దేవుని స్తోత్రం, రాలేకపోతున్నారు. మీరేం చేయాలంటే, మీరు కాదు, మీతో పాటు మరికొంతమందిని కూడా ఆసక్తితో తీసుకొని రావాలి. దేవుని స్తోత్రం. మీతో పాటు మరికొంతమందిని తీసుకురావాలి దేవుని మందిరానికి. అప్పుడు కదా మీరు ఫలించి ఆత్మీయంగా అభివృద్ధి చెందినట్టు, అంతే కదా. మీరు ఫలించి అభివృద్ధి చెందుతున్నారు అంటే మీతో మరి కొందరిని ఏం చేయాలి? తీసుకురావాలి. నీ పిల్లల్ని, నీ భర్తని, నీ భార్యని, లేకపోతే నీ బంధువులను, నీ స్నేహితులను, నీ శ్రేయభిలాషుల్ని, నీ ఇరుగు పొరుగు వారిని కూడా దేవుని మందిరానికి నడిపించడానికి నువ్వేం చేయాలంటే ప్రార్థన చేసి ప్లాన్ చేసుకోవాలి. ఏం చేయాలి? ప్రార్థన. నీకు ప్లాన్ లేకపోతే ఏ బిల్డింగ్ అయినా కట్టగలవా? ఏమండి, ఓ బిల్డింగ్ కట్టేటప్పుడు మొదటిగా మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? ఇంజనీర్ దగ్గరికి వెళ్తాం. ఎందుకు? ప్లాన్ కోసం. ఆ ప్లాన్ ప్రకారం కట్టాలి. మేస్త్రి ఎలాగలా కట్టే అంటామా? అంటామా? ఎలాగలా కట్టే మేస్త్రి, ఒక స్తంభం ఆ మూల, ఒక స్తంభం ఒక మూల, నడి మధ్యలో ఒకటే స్లాబ్ వేసే అంటామా? అనం కదా. అనుభవం కలిగినటువంటి ఓ ఇంజనీర్ దగ్గరికి పోతాం. దేనికోసం? ప్లాన్ కోసం. ప్లాన్ కోసం ఖర్చు అవుతుంది. ఫ్రీగా ఇస్తాడా? ఫ్రీగా ఇస్తాడా ఇంజనీర్ ప్లాను? ఓ 1,00,000 రూపాయలు, ఓ 50,000, కొంతమంది ఇంకా ఎక్కువ ఇంజనీరు ఆ ప్లాన్ ఇవ్వడానికి తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఆ ప్లాన్ తీసుకొచ్చి ఎవరికి ఇస్తాం మనం? కట్టే మేస్త్రికి ఇస్తాం. ఆ మేస్త్రి ఏం చేస్తాడంటే ఆ ప్లాన్ చూసి బిల్డింగ్ కడతాడు. అంతే కదా? అంతేనా కదా? అంతేనా? అల్లు చెప్పండి హల్లెలూయా. నేను చెప్తున్నాను, నీ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల, నీ భార్య పట్ల, నీకంటూ నీ భర్త పట్ల, నువ్వు చేసే పని పట్ల నీకంటూ ఒక ప్లాన్ లేకపోతే నువ్వు సక్సెస్ కాలేవు.
హల్లెలూయా. నీకు ప్లాన్ ఉండాలి. ఏముండాలి? ఓ ప్లాన్ వేసుకోవాలి. ప్రభువా ఇదిగో నేను ఒక ప్లాన్ ప్రకారం బ్రతకాలి, ఓ గురి ప్రకారం బ్రతకాలి, నాకంటూ ఒక ఆలోచన ఉండాలి, నాకంటూ ఓ తలంపు ఉండాలి. ఆ తలంపు ప్రకారం, ఆలోచన ప్రకారం, గురి ప్రకారం, ఆ ప్లాన్ ప్రకారంగా నువ్వు బ్రతకాలి. దేవుని స్తోత్రం. నీ ఇష్టం వచ్చినట్టుగా ఎడ్డిమడ్డిగా బతకూడదు, ఎడ్డిమడ్డిగా బతకూడదు. అంతేనా? ఎడ్డిమడ్డిగా బతకూడదు. ఎలా పడితే అలాగా మనం జీవితాన్ని కొనసాగించకూడదు. మనకు ప్లాన్ ఉండాలి. ఏముండాలి? ఓ ఇల్లు కట్టేటప్పుడు ప్లాన్ ప్రకారం మేస్త్రి కట్టలేదనుకో, నువ్వేమంటావు? నేను ఇంజనీర్ దగ్గరికి పోయి అన్ని డబ్బులు ఖర్చు పెట్టి నేను ప్లాన్ తీసుకొచ్చిస్తే నా ఇల్లు ఏందయ్యా, ఏ వంక టింకరగా ఉంది ఇది, ఈ గోడ ఏంది, ఈ పిల్లర్ ఏంది, ఆ బెల్ట్ ఏంది, అదేంది, అటు తిరిగింది, ఇది ఇటు తిరిగింది, చూడు ఈ ప్లాన్లో ఎట్టుంది, ఈ ప్లాన్లో ఎలా ఉంది, నువ్వు ఎలా కడుతున్నావు మేస్త్రి అని అడుగుతావా లేదా? అడుగుతారా లేదా? కళ్ళున్నోళ్ళు అయితే అడుగుతారు. ఎవరు అడుగుతారు? కళ్ళున్నోళ్ళు అయితే ఖచ్చితంగా అడుగుతారు. గుడ్డోళ్ళకి కనబడదు కదా, అవునా కదా? గుడ్డోళ్ళకి కనబడదు. కళ్ళున్నోళ్ళు అయితే ఖచ్చితంగా అడుగుతారు, అవునా కదా? ఏంది మేస్త్రి గోడ ఇటు తిరిగింది అంటాం. అంత అంటావా నువ్వమ్మా? ఎందుకు? మన కళ్ళు ఉన్నాయి, మనకి జ్ఞానం ఉంది, మనకి ఆలోచన, మనకి తెలివి ఉంది, కాబట్టి మనం మాట్లాడగలం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, లైఫ్లో జీవితంలో ప్లాన్ ఉండాలా. ఇల్లైనా కుటుంబమైనా జీవితమైనా ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం కట్టుకోవాలా. అలా కట్టుకుంటే రాబోయే దినాల్లో నీవే అనేకులకు సహాయం చేసే వ్యక్తిగా ఉంటావు, ఖచ్చితంగా ఉంటావు. దేవునికి మహిమ కలుగునుగా. గట్టిగా వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్.